వైకాపా పాలనలో దగాపడ్డ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడేందుకు యువగళం పాదయాత్రతో అధికార పార్టీ నేతల్లో వణుకు పుట్టించిన పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు తనయుడు, యువ నాయకుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి నారా లోకేష్ నలభై ఒకటవ జన్మదిన వేడుకలను పెదకూరపాడు తెలుగు పార్టీ కార్యాలయంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు.
జరగబోయే మూడు నెలల్లో జరగబోయే ఎలక్షన్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ శాసనసభ్యులు కొమ్మాలపాటి శ్రీధర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని మనవి చేస్తూ, అలాగే మరి ఆ రోజు శాసనసభలో మరి ప్రమ శపథం చేసిన మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడానికి మనందరం కష్టపడి పనిచేయాల్సిన అవసరం. మరి ఇందా భాను గారు ఒక మాట చెప్పారు, పార్టీ ఒక వ్యక్తిదో కాదు, ఒక మనిషిది కాదు, మీరందరూ ఉంటేనే తెలుగుదేశం పార్టీ. ఒక్కరితో ఏ ఒక్కరితో ఏదీ కాదు. ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నామని నిన్న మధ్యాహ్నం అనుకుంటే మరి మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే, లేదన్నా ఐదు కిలోల కేక్ కేక్ కాదు రా కోటి ఫోన్ చేస్తే, ఈరోజు ఈ పుట్టినరోజు కార్యక్రమానికి ఇంతమంది మీరు రావడం అంటే మనం ఎంతో పార్టీ రేపొద్దున భవిష్యత్తులో ముందుకు పోవటానికి అవకాశం ఉంది. అత్యధిక మెజార్టీతో ఇరవై ఐదు వేల పైన చిలుకు మెజార్టీతో శ్రీధర్ గారిని గెలిపించి లోకేష్ పుట్టినరోజు సందర్భంగా రేపొద్దున మన ఇక్కడ ఎమ్మెల్యేని ఇరవై ఐదు వేలతో గెలిపించి లోకేష్ గారికి గిఫ్ట్గా ఇవ్వాల్సిన అవసరం మనందరి మీద, ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉందని మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.
ఆస్తుల్ని ఆప్తుల్ని కోల్పోయినటువంటి ఎంతోమంది ఉన్నారు. నిజమైన త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ కూడా జేబులో డబ్బులు కష్టపడి, పొలాల్లో కష్టపడి డబ్బులు తీసుకొచ్చేసి పార్టీ కోసం కష్టపడి బ్యానర్లు కట్టి ఫ్లెక్సీలు కట్టి కష్టపడే ఎంతోమంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ ముందుగా గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టుకుందాం. మరో ముఖ్యమైన విషయం, గత ఒక రెండు రోజుల క్రితం లోకేష్ గారిని కలవడం జరిగింది ఆయన ఇంటి దగ్గర. ఈ సందర్భంగా ఆయన ఇచ్చిన సందేశం కానీ ఆయన చెప్పింది కానీ చాలా క్లుప్తంగా చెప్తానండి. ఈరోజు రాష్ట్రం ఉన్న పరిస్థితుల్లో మీ అందరి కోసం, మనందరి కోసం, ప్రజలందరి కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం ఈరోజు మనందరం కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. పలు కులాలు, పలు మతాలు, పలు వర్గాలు, పలు ప్రాంతాలు, పలు భాషలు, పలు దేశాలు దాటి ఈరోజు మనం ముందుకు వచ్చేసి తెలుగుదేశం పార్టీ యొక్క ఆవిర్భావం నుంచి ఏ ఏ ఆలోచనతో అయితే అభివృద్ధి సంక్షేమం లాంటి రెండు చక్రాలుగా సైకిల్ని చంద్రబాబు నాయుడు గారు, ఆనాటి రామారావు గారు ముందుకు తీసుకెళ్లారు, ఆ ప్రగతిని, ఆ కష్టాన్ని తెలుగువాడి యొక్క ఉన్నతి కోసం, అభ్యున్నతి కోసం ముందుకు తీసుకెళ్లాలని మరొక్కసారి చాలా గట్టిగా చెప్పారు. ఇక్కడ ప్రస్తుత ప్రత్యేకంగా ఇరవై రెండు రోజుల నుంచి ఇక్కడ ఉండటం జరిగిందండి. రెండు విషయాలు మాత్రం చెప్తాను. తోచుబాటు లేక